Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రైతు భరోసాకు సంబంధించి గత రెండు రోజుల నుంచి కూడా ఆగినటువంటి డబ్బులను మళ్ళీ కూడా విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ రోజు నుంచి కూడా ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి, మరి ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొంతమందికి రైతు భరోసా రాదని చెప్తూ ఉన్నారు. మరి తెలంగాణలో నాలుగు ఎకరాలకు పైగా రైతు భరోసా రానట్లేనా అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మన ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకి రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ డబ్బులు, మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి కాబట్టి రైతు భరోసాకు సంబంధించి ఈరోజు మనకి ఎంతవరకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక లైక్ చేసి షేర్ చేయడం కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో రైతు భరోసా పథకం కింద నిధుల విడుదల ప్రక్రియ రైతుల్లో ఆందోళనను రేకెత్తిస్తుంది. ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు అర్హులైన రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులను జమ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు భూమున్న రైతుల ఖాతాల్లోనే నిధులు జమ అయ్యాయి. అంటే గతంలో ముందుగా చూసుకుంటే మనకు మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలను. తర్వాత మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా మనకు నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల వారికి విడుదల చేయాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఇక నాలుగు ఎకరాలకు పైబడిన రైతులకు ఇంకా సాయం అయితే అందలేదు. ఇక మనకు రెండు రోజులు సెలవు కావడంతో ఆ రోజైతే నిధుల బదిలీ అనేది కాలేదన్నమాట రైతులకు. మరి ఈ విధంగా మనకు నిధుల ఇబ్బంది పడుతూనే ఉంది, నిధుల ఇబ్బంది జరుగుతూనే ఉంది. మరి రైతులంతా కూడా మనకి రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం నుంచి ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పి మనకు అప్డేట్ అయితే మనకు వస్తూనే ఉందన్నమాట. మరి రైతు భరోసా సాయం పట్ల రైతులు కూడా మనకు చాలా జాగ్రత్తగా ఉన్నారన్నమాట. మరి రైతుల వరకు ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నాలుగు ఎకరాల భూమి ఉన్నటువంటి లక్ష ఆరు వేల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. మూడు లక్షల ముప్పై మూడు వేల ఎకరాల భూమికి సంబంధించిన నిధులు జమ అయ్యాయని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక మార్చి ముప్పై నాటికి రైతు భరోసా పూర్తి స్థాయిలో వేస్తామని కూడా చెప్పినప్పటికీ కూడా మనకు రెండు రోజుల పాటు కూడా సెలవు రావడంతో మనకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం లేదు. మరి ఇక రైతు భరోసా ఎన్ని ఎకరాలకు వేస్తారని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వము పది ఎకరాలకు కట్ ఆఫ్ అన్నారు, కానీ ఇక్కడ ఐదు ఎకరాల వరకు డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మాట్లాడుకుంటూ ఉంది. మరి నాలుగు ఎకరాల లోపు ఐదు ఎకరాల అంటే నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వరకు మాత్రమే రైతు భరోసా ఇచ్చి రైతు భరోసాను మరి తర్వాత మనకు ఇచ్చే అవకాశం లేనట్లు కూడా మనకు చెప్తూ ఉన్నారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ డబ్బులు రైతులకు కేవలం రెండు ఎకరాల లోపు మాత్రమే చిన్న సన్నకారు రైతులకే పైసలు వేస్తున్నారు. మరి అది కుటుంబంలో రేషన్ కార్డు ఉన్న వారికే ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. అప్పటి నుంచి మనకు ఈ యొక్క మనకు మన ప్రభుత్వం ఆలోచించింది ఏంటంటే మనకు ఎక్కువగా భూములు ఉన్నటువంటి ఆసాములకు గుట్టలు, బీడు, పాడుపడ్డ భూములకు కూడా అప్పట్లో మనకు రైతు బంధు ఇచ్చేవారు. మరి ఇప్పుడు అవకాశం లేదు. మన ప్రభుత్వం వచ్చాక మనకి ఇప్పుడు పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా వేస్తామన్నారు, కానీ అది కూడా మనకి ఇక్కడ సరిగ్గా అమలవట్లేదు అని చెప్పి కూడా రైతులైతే పెదవి విరుస్తూ ఉన్నారు. మరి రైతుకు సంబంధించి రైతు భరోసాకు ఇప్పటికీ కూడా ఇబ్బంది అయితే ఉంది. రైతులకు ఎక్కడా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ కావట్లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా గడువు అనేది కూడా ముగిసిపోయింది. మరి రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట తప్పుతుందనే అసంతృప్తి కూడా రైతుల్లో ఉంది. మనకు ముందుగా చూసుకుంటే స్టార్టింగ్లో ఐదు ఎకరాలకు అంటే పదహైదు వేలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఒక్కొక్క రైతుకు కూడా ఏడున్నర వేలు ఇస్తామని చెప్పి ఇక ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా దాన్ని పన్నెండు వేల రూపాయలకైతే తగ్గించారు. గత వానాకాలంలో రైతు భరోసా అయితే రాలేదు. మరి ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా కూడా మనకి ఇంకా యాసంగి సీజన్కి సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా చెల్లించాలని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా యాభై రెండు లక్షల మందికే పంపిణీ అయితే చేశారన్నమాట. ఇప్పటి వరకు కూడా ఇంకా పద్దెనిమిది లక్షల మంది రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. మరి యాసంగిలో రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్లు పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా డబ్బులు లేక ఇప్పటి వరకు మనకు ఐదు వేల నూట అరవై ఆరు కోట్లు మాత్రమే రైతులకైతే జమ చేయడం జరిగింది. ఇంకా మనకు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలనైతే పంటను పంటలకు డబ్బులు అయితే వేయాల్సి ఉంది. మరి రైతులకు పెట్టుబడి సాయం మనకు అందట్లేదని చెప్పి కూడా ఇక్కడ రైతులు అసంతృప్తి చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ముప్పై ఒకటిలోపు పూర్తిగా వేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయలేకపోయింది. మరి సాధ్యం కాదు కదా మరి డబ్బులు వేయాలంటే. ఈ నేపథ్యంలో మనకేంటంటే డబ్బులు అనేది పూర్తిగా రైతులకైతే జమ కాకుండా అయిపోయిందనమాట. మరి రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది మళ్ళీ మళ్ళీ కూడా మనకు ఈ నెల ఏప్రిల్ నెల మొత్తం కూడా రైతు భరోసాను జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి రైతు భరోసా నిధుల బదిలీపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నాగేశ్వరరావు గారు కూడా ప్రకటన అయితే చేశారు. మార్చి ముప్పై ఒకటి రాత్రికి ముందు తొంభై శాతం రైతుల ఖాతాల్లో పన్నెండు వేలు జమ అవుతాయని తెలిపారు. ఇంకా డబ్బులు రాని రైతులు తమ బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం ఖాయమన్నారు. మరి ప్రస్తుతం మూడు ఎకరాల లోపు పూర్తయిపోయి నాలుగు ఎకరాలకు కూడా పూర్తయిపోయినాయని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల లోపు రైతులకే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి కూడా తాజాగా సమాచారం అయితే వచ్చింది. మరి ఐదు ఎకరాల లోపు వారికి ఇస్తే మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని చెప్పి కూడా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా నిర్ణయం తీసుకుని ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాలకు నిధులు జ నిధులు జమ చేసే అవకాశం ఎంతవరకు ఉందనే దానిపైన స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి అదనపు నాలుగు వేల కోట్లు ప్రధానంగా ఈ కేటగిరీ రైతులకు చేరే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. మరి ఈ యొక్క పథకాన్ని మరింత వేగవంతంగా, మరింత అర్థవంతంగా కూడా మనకు రైతులకు జమ చేయాలని చెప్పి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. మరి రైతులు ఏం చేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి మనం తెలుసుకుందాం. మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. రైతు భరోసాకు సంబంధించి ఎంతోమంది రైతులు ఎన్నో రోజుల నుంచి కూడా రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతు భరోసా విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి రైతులు సిద్ధంగా ఉండండి, ఈ రైతు భరోసా సాయం మీకు అందుతుందని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా, మరి ప్రభుత్వం ఈ డబ్బులు వేస్తుందా వేయదా అని చెప్పి కూడా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డబ్బులు జమ అవుతాయా జమ అవ్వా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ చూసినట్లయితే తప్పకుండా రైతులకు ఈ నెల పూర్తిగా జమ చేస్తామని మాట అయితే ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు అంటే పది ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన ఏ ప్రకటన చేస్తుందో అనేది మనం చూడాల్సి ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీకు మనకు తెలియజేస్తుంది అనమాట మన తెలంగాణ ప్రభుత్వం. మరి రైతులు కూడా మనకు రెడీగా ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మరి పీఎం కిసాన్ ద్వారా కూడా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని చెబుతూ ఉన్నారు. మరి కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క విధంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మరి ఈ సీజన్లో పది ఎకరాల వరకు అన్నారు, కానీ ఇప్పుడు కేవలం చూస్తే మనకి ఇప్పటి వరకు కూడా ఐదు ఎకరాలకు మాత్రమే వేసి తర్వాత ఆపేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల వరకు కనుక వేసి కనుక ఆపేస్తే మనకి డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులంతా కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులకు ఆలోచించినట్లుగా తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మరి ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తుందనే విషయాన్ని కూడా మనమైతే ఇక్కడ మాట్లాడుకుందాం. మరి పూర్తి సమాచారం కోసం అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ని అయితే మీరు చూస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేసి లిస్ట్లో ఉండండి. మీరు మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక సమాచారం, రైతు భరోసాకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.